హాయ్ అండి, welcome to Anusree Life and Bhakti channel. భక్తులారా చూడండి, ఈ దివ్య రూపము ఎంత అద్భుతంగా వెలుగొందుతుందో. విష్ణుమూర్తి హృదయంలో స్వయంగా శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం చేస్తున్నారు. ఇది ఒక సాధారణమైన చిత్రం కాదు, సృష్టిలోని ఒక గొప్ప రహస్యము. విష్ణువు అనగానే మనకు రక్షణ, కరుణ, శాంతి గుర్తుకొస్తాయి. అలాగే లక్ష్మి అనగానే ఐశ్వర్యము, శుభము, సౌభాగ్యము గుర్తుకొస్తాయి. ఇద్దరూ కలిసిన చోటే భక్తులకు అనేక రెట్లు శుభ ఫలితాలు అయితే లభిస్తాయండి. ఈ దివ్య రూపము భక్తి హృదయంలో భగవంతుడు నివాసం చేస్తున్నాడు. భగవంతుడు ఉన్న చోట లక్ష్మీ అమ్మవారు ఎప్పటికీ విడువరు. ఆ మహిమే మన జీవితాన్ని మారుస్తుంది. మనసారా ఒక్కసారి ఓం నమో నారాయణాయ అని జపించినా కూడా మన హృదయంలో శాంతి వెలుగొందుతుంది. అలాగే ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని జపించినా కూడా మన ఇంట్లో ఐశ్వర్యం అయితే ప్రవహిస్తుందండి. ఇది శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మీదేవి అమ్మవారి ఈ దివ్య రూపం మహిమ దర్శనం చూసిన వారికి జీవితంలో శాంతి, సంతోషము ఎల్లప్పుడూ నిలిచి ఉంటాయి. ఇలాంటి మరికొన్ని భక్తి వీడియోల కోసం మా Anusree Life and Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోకి మీకు ఒక ఇచ్చే సపోర్ట్ ఒక లైక్ మాత్రమే. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ మరి.